చాలామందిని వేధిస్తున్న సమస్య చర్మ వ్యాధులు. ఇది వచ్చినాక ఒక పట్టాన తగ్గకపోవటం వలన నలుగురిలో తిరగాలన్నా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు, మానసికంగా కుంగిపోతూ ఉంటారు. ఈ ఇంగ్లీష్ మందులు వాడి వాటి దుష్ఫలితాల వలన, అంటే సైడ్ ఎఫెక్ట్స్ వలన అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవి మన చుట్టుపక్కల లభించే మొక్కలలో నుంచి మనం ఈ చర్మ వ్యాధులను తొందరగా తగ్గించుకోవచ్చు. ఈ ఏ మొక్క ఎలా మనం దాని నుంచి ఔషధాన్ని తయారు చేసుకోవాలి, ఏ మోతాదులో వాడుకోవాలనే వివరములన్నీ ఈ వీడియోలో ఒకసారి చూద్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మొక్క తగిరస మొక్క. దీనిని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. దీన్ని గుర్తుపడటం ఇలా, దీని పూత ఇలా ఉంటుందండి. ఈ వీడియోలో మీకు పూత, కాయ, అలాగే దీని గింజలను కూడా చూపిస్తున్నాను. ఈ వీడియోలో మీరు చూసిన విధంగా ఈ మొక్కని గుర్తుపట్టవచ్చు. పూత పసుపు పచ్చ కలర్లో మంచి ఆకర్షణీయంగా కనపడుతుంది. అలాగే ఈ కాయలు ఈ విధంగా ఉంటాయి. ఈ ఆకులు మేక కన్ను వల్లే ఉంటుంది. ఈ ఆకు, ఈ తగిరస మొక్క యొక్క ఆకు మేక కన్ను వల్లే ఉంటుంది. ఈ పుష్పాలు ఇలా పచ్చగా ఆకుపచ్చ కలర్లో ఆకర్షణీయంగా కనపడుతూ ఉంటాయి. అయితే దీనిని మనం ఎలా ఔషధంగా ఉపయోగించుకోవాలన్నది తెలుసుకుందాము. ప్రధానంగా చాలా మందిలో వేధించే సమస్య తామర. దీనినే ఇంగ్లీష్లో రింగ్ వామ్స్ అని పిలుస్తాము. అయితే దీనికి ఈ తగిరస ద్వారా చక్కని పరిష్కారం చూపించుకోవచ్చు. అది ఎలాగో తెలుసుకుందాము. ఈ తగిరస ఆకులను ఒక 100 గ్రాముల రసాన్ని, ఆకుల నుంచి రసాన్ని తీసి, అలాగే గుంటకరడాకు రసాన్ని కూడా ఒక 100 గ్రాములు, అది ఒక 100 గ్రాములు, ఇది ఒక 100 గ్రాములు ఈ రసాన్ని సేకరించి దీనిని మంచి గానుగ పట్టించిన నువ్వుల నూనెలో అర లీటర్ నువ్వుల నూనె తీసుకొని వీటిని బాగా మరగబెట్టి ఒక ఆయిల్ మిగిలేంత వరకు, అంటే ఈ రసం అంతా ఆయిల్లోకి ఇదిపోయేంత వరకు ఉంచి దీనిని ఒక 2 రోజులు ఎండలో పెట్టి దీనిని గనక మనం ఈ రింగ్ వామ్స్ మీద, అంటే తామర వచ్చిన ప్రదేశాల్లో గనక పై పూతగా రాసుకున్నట్లయితే చాలా తొందరగా ఈ తామర అనేది తగ్గిపోతుంది. అలాగే ఈ గింజలలో మనం అన్నం వండుకునేటప్పుడు గంజి వారుస్తాం కదండి, ఆ గంజిని కొంచెం కొంచెంగా వేస్తూ ఈ గింజల పొడిని బాగా మెత్తగా నూరి ఈ లేపనాన్ని కూడా మనం ఈ రింగ్ బాంబ్స్ మీద, అంటే ఈ తామర మీద కనుక ఎక్కడైతే తామర ఉందో అక్కడ రాసుకున్నట్లయితే ఈ తామర అనేది తగ్గిపోతుంది.
అలాగే తెల్ల సోబి, ఈ తెల్ల సోబికి కూడా సేమ్ ఇలాగేనండి. ఈ గంజి తోటి మనం ఈ విత్తనాలని బాగా నూరి మెత్తగా ఈ వచ్చిన గంధాన్ని మనం ఈ తెల్ల సోబు ఉన్న ప్లేస్లో కనుక రాసుకున్నట్లయితే మనకి దీని నుంచి తొందరగా ఈ తెల్ల సోబు అనేది పోయి మళ్ళీ మామూలు చర్మం వస్తుంది. ఇక అన్నిటికన్నా ముఖ్యమైనది, బాగా ఇబ్బంది పెట్టేది చర్మ వ్యాధి సోరియాసిస్. ఇది చర్మం పైన పొట్టుల్లాగా లెగిసిపోవటం, అలాగే తలలో ఇలా శరీరం అంతటా ఉంటుంది. ఇది వచ్చిన వాళ్ళు నలుగురిలో కలవలేరు, మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి వారు ఈ గింజలని, ఈ తగిరస గింజలని ఒక 100 గ్రాములు, అలాగే అంకుడు చెట్టు గింజలు, అంకుడు చెట్టు అని మీకు ఆల్రెడీ నేను షార్ట్ వీడియో పెట్టానండి, పెద్ద వీడియో కూడా పెట్టాను, చూడండి. చూసి ఆ గింజలని, ఈ గింజలని 100 100 గ్రాములు తెచ్చుకొని బాగా మెత్తగా దంచి పొడి చేసి, అంటే కొంచెం కచ్చపచ్చగానే దంచి పొడి చేసి ఈ పొడిని నువ్వుల నూనెలో బాగా మరగబెట్టి 6 నుంచి 8 గంటల సేపు మరగబెట్టి వడకట్టుకొని ఈ సొరియాసిస్ ఉన్న ప్రదేశంలో, అంటే మన శరీర భాగాలపై ఎక్కడైతే సొరియాసిస్ ఉందో అక్కడ దీన్ని ఒక లేపనంగా కనుక చేసినట్లయితే చాలా చక్కని ఫలితం ఉంటుంది. ఈ మొక్కలన్నీ మనకి ఎక్కడ అడవుల్లోనో ఎక్కడో ఉండవండి. మన ఇల్లు చుట్టూరు, మన చుట్టుపక్కల ప్రదేశాల్లోనే మనకి ఇవి కనిపిస్తూ ఉంటాయి. కాకపోతే మనం వీటిని గమనించుకొని వీటిని వాడుకునే విధానం తెలుసుకుంటే మనం రూపాయి ఖర్చు లేకుండా ఇలా భయంకరమైన చర్మ వ్యాధులను కూడా తగ్గించుకోవచ్చు. నమస్కారం అండి.